అనేకబాహూదరవక్త్రనేత్రం పశ్యామి త్వా సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. ఓ జగదీశ్వర, ఓ విశ్వరూప, ఎటు చూసినా నీ రూపమే కనిపిస్తుంది. అది అనంతంగా ఉంది. ఆ రూపంలో కోటాను కోట్ల చేతులు, పొట్టలు, ముఖాలు, నేత్రాలు కనిపిస్తున్నాయి. ఎటు చూసినా నీకు ఆది గాని అంతం గాని కనిపించడం లేదు. మధ్య భాగం ఏదో తెలియడం లేదు. కిరీటినం గదినం చక్రిణం చ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్ష్యం సమంతాద్దీప్తానలార్కద్యుతిమప్రమేయం. దేవా విశ్వరూప, నీ అనంత స్వరూపంలో నాకు నారాయణ స్వరూపం కనిపిస్తోంది. అలాంటి నీ నెత్తిమీద కిరీటం ఉంది. చేతుల్లో గద చక్రము ఉన్నాయి. నీ రూపము మామూలు రూపంలా లేదు. అన్ని వైపులా వెలుగులు విరజిమ్ముతున్న తేజోపుంజంలాగా ఉంది. భగభగ మండుతున్న అగ్నిజ్వాలలాగా, సూర్యగోళంలాగా ఉంది. ఆ వెలుగులు అంతా ఇంతా అని కొలతలు వేయడానికి కుదరడం లేదు. నువ్వు ప్రసాదించిన దివ్యనేత్రానికి కూడా దీన్ని చూడడం కష్టంగానే ఉంది. అటువంటి నీ నారాయణ స్వరూపం ఎటు చూసినా కనిపిస్తుంది. మీకు.
బధ్నాతి జ్ఞానసంగేన తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం. తమస్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం. ప్రమాదాలస్య సుఖే సంజయతి రజః కర్మణి భారత. జ్ఞానమావృత్య తు తమః ప్రమాదే సంజయత్యుత. రజస్వతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. లోభ ప్రవృత్తిరారంభః కర్మణామనసంస్పృహ రజస్యేతాని జాయ.